Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన కథ కొడుకు వింటారు. వాతావరణంలో హఠాత్తుగా మార్పొచ్చింది. నా మానసిక శారీరక ఆరోగ్యంలోనూ మార్పొచ్చింది. తగిలిన గాయం నుంచి నెమ్మదిగా తేరుకున్నాను. నొప్పి మంట తగ్గాయి. కానీ సన్నగా రప్చర్. కిటికీలోంచి సన్నగా కొంచెం చల్లగా గాలి వీచింది. వేడిగా వాడిగా ఉన్న ఎండ తగ్గుముఖం పట్టింది. చెమటలతో ఉక్కిరిబిక్కిరవుతున్న జనం కొద్దిగా సేద తీరుతున్నారు. పనిమనిషి లక్ష్మి టీ కప్పు బిస్కెట్లు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి నా మంచం దగ్గరగా టేబుల్ మేట్ తీసుకొచ్చింది. నెమ్మదిగా లేచి కూర్చున్నాను. పడుకుని పడుకుని తలంతా దిమ్ముగా అనిపిస్తోంది. అస్తమానం ఏసీలో ఉండుండి విసుగొచ్చి హాల్లో ఫ్యాన్ కింద పడుకున్నానేమో, వీపంతా చెమటతో తడిసింది. టీ తాగుతూ కిటికీలోంచి బయటికి చూశాను. కాలనీ పార్కులో జనం కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్న వాళ్ళు కొందరు, వాక్ చేస్తున్న వాళ్ళు కొందరు. వేసవి మొదలయ్యాక ఈ టైంలో ఎవ్వరూ పార్కుకి రావడం లేదు. బాగా పొద్దుపోతే గాని సూర్యుడి ప్రతాపము తగ్గట్లేదు. ఈరోజు వాతావరణం కాస్త బాగుంది. 2 నెలల నుంచి ఎక్కడికి వెళ్లకుండా 4 గోడల మధ్యే కూర్చుని కుమిలిపోతున్నానేమో, ఈరోజు నాకు కూడా కాసేపు అలా పార్కులో నడవాలనిపించింది. ఖాళీ కప్పు పనమ్మాయికి ఇచ్చి, నా కర్ర ఇలా ఇవ్వు లక్ష్మి, వాకింగ్ చేసి వస్తాను అన్నాను. చేయగలుగుతారా అమ్మా? కాస్త భయంగా కొంచెం అనుమానంగా అడిగింది. చెయ్యాలిగా, నెమ్మదిగా నడుస్తూ ఉంటే కాస్త ఓపికొస్తుంది అన్నాను ఆమె ఇచ్చిన నా చేతికర్ర అందుకుంటూ.
నేను మంచం మించి లేస్తుంటే సాయం పట్టుకుంది. షూ ర్యాక్లో ఉన్న స్లిప్పర్స్ తెచ్చిచ్చింది. స్లిప్పర్స్ తొడుక్కుని కర్ర పట్టుకుని గుమ్మం దాటాను. నెమ్మదిగా నడుస్తుంటే ముందు ఒళ్ళు తూలినట్టయింది. కానీ నిలదొక్కుని అలాగే నడుస్తూ పార్కు చేరాను. గేటుకు రెండు పక్కలా నమస్కారం పెడుతూ నిలబడిన అమ్మాయిల విగ్రహాలు welcome అన్నట్టు చిరునవ్వు నవ్వాయి. పిల్లగాలి హలో అంటూ నా చెంప మీద తట్టి పారిపోయింది. ఏపుగా పెరిగిన పసుపచ్చ పూల చెట్టు రాల్చిన పూలతో ఉన్న ఆకుపచ్చని పచ్చిక కాళ్లకి మెత్తగా చల్లగా తగిలి ఎలా ఉన్నావు రమణీ అని పరామర్శించింది. క్రోటన్స్ అన్నీ నా వైపు సానుభూతిగా చూసి రా రా అంటూ తలలూపాయి. ప్రకృతి పరామర్శలు పలకరింపులతో ఇన్నాళ్ల అశాంతి మనోవేదన ఎగిరిపోయి కొత్త శక్తి ఏదో పుంజుకున్నట్టు అనిపించింది. వాకింగ్ ఏరియా వైపు నడిచా. బాగా పరిచయం ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళంతా చూసి పలకరింపుగా నవ్వారు. ఎలా ఉంది ఆరోగ్యం అంటూ పలకరించారు. ఇలాంటి పలకరింపులు అలవాటే అయినా ఇవాళ మాత్రం ఆ పలకరింపులు నాకు కొండంత ధైర్యాన్నిస్తున్నట్టే అనిపించింది. నేను ఒంటరిని కాను అన్న ఆత్మవిశ్వాసానికి ఊపిరిపోస్తున్నట్టు అనిపించింది. నేను కోల్పోయిన మనోస్థైర్యాన్ని వాళ్ల చిరునవ్వులు రాల్చే అమృత బిందువులు నా అణువణువునా జారుతూ నాకు తిరిగి బతుకు మీద మమకారాన్ని కలిగిస్తున్నట్టుగా ఎంతో ఊరటగా మరెంతో శాంతిగా అనిపించసాగింది. ఎప్పుడో విన్న పాట గుర్తొచ్చింది. అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, వింత నాటకం. ఎంత వాస్తవం! ఆయన పోయిన దగ్గర నుంచి నా కంటి పాపల్లా చూసుకున్నాను. అలా చూసుకునేటప్పుడు వీళ్ళు నాకేదో చేస్తారన్న ఆశగాని, చేయాలి అన్న కోరిక గాని నాలో లేవే. మరిప్పుడు వాళ్ళు నన్ను వదిలి వెళ్ళిపోయినందుకు ఎందుకు బాధపడాలి? ఎందుకు నన్ను నేను దహించుకోవాలి? అవసరం లేదు. వాళ్ళు వెళ్ళిపోయి మంచి పని చేశారు. నా కోసం నేను బతకాలన్న చిన్న సూక్తిని నాకు తెలియజేశారు. బతకాలి, బతుకుతాను. కానీ నా కళ్ళ ముందు అమాయకంగా నా ఒళ్ళో పడుకుని నా వీపు మీద వాలి కబుర్లు చెప్పే నా మనవళ్ళు మనవరాళ్ళు గుర్తొస్తే వాళ్ళకి దూరంగా నాకు ఈ బతుకు అవసరమా అనిపిస్తోంది. వాళ్ళని చూడకుండా 2 నెలల నుంచి ఒంటరిగా ఉంటున్నాను. నిత్యము సందడిగా పిల్లల అల్లరితో గోలగోలగా ఉన్న ఇల్లు ఇప్పుడు నిశ్శబ్దంగా ఎడారిలా మారింది. ఎలా ఉంటున్నాను ఏమో, నాకే అర్థం అవటం లేదు. ఎగసిపడే బాధను అణగదొక్కేస్తూ ఆత్మాభిమానం అనే కవచం తొడుక్కుని శిలలా బతుకుతున్నాను. నీళ్లు నిండిన నా కళ్లకు తాతగారి చిటికిన వేలు పట్టుకుని ఓ చేత్తో ఐస్ క్రీం తింటూ వస్తున్న 3 ఏళ్ల బాబు కనిపించాడు. గుండె మెలితిప్పినట్టే అయింది. బాధపడకు రమణి అంటూ ఓదార్చిందో పిల్లగాలి కెరటం. ఎవరూ చూడకుండా కళ్ళు తుడుచుకుని అలా నడవడం ప్రారంభించాను. పార్కు నిండా జనం కళకళ్లాడుతూ నవ్వులతో కబుర్లతో సందడిగా. వేసవి ఉక్కు సంకెళ్లలో బందీలుగా ఉన్న జనమంతా చల్లగాలికి విముక్తి పొంది స్వేచ్ఛాజీవులైనట్టుగా కబుర్లు చెప్పేసుకుంటున్నారు, ఆడా మగ. ముందుకు అడుగులు వేశాను. కాస్త నీరసంగా పడిన అడుగులో మెల్లిగా బలం వచ్చింది. ఉత్సాహం పెరిగింది. మరింత వేగం పెంచాను. ఒకటో రౌండ్ పూర్తయింది. అమ్మయ్యా, నడవగలిగాను. అవును, నా కాళ్లతో నేను నడవగలను. నా కాళ్ల మీద నేను నిలబడగలను. పల్చగా కమ్ముకున్న నీటిపొర ఒక్క క్షణం పరిసరాలను మసకబార్చింది. కానీ నా మనోబలం దాన్ని జయించి మరో అడుగు ముందుకేసింది. రెండో రౌండు, మూడో రౌండు. పెద్దాడా, ఒరే చిన్నాడా, మీరు నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయినంత మాత్రాన నేను బతకలేననుకున్నారా? బతకగలనురా, చూశారా, బతుకుతున్నాను అనుకున్నాను. సరిగ్గా 2 నెలల క్రితం నా ఇద్దరు కొడుకులు వాళ్ళ భార్యలకి ఎదురు చెప్పలేక నన్ను నా మానాన వదిలేసి వెళ్ళిపోయారు. ఏమనుకోకమ్మా, మాకిక్కడి నుంచి మాదాపూర్ వెళ్ళడానికి కష్టంగా ఉంది, అందుకే వేరే వెళ్ళిపోతున్నాం, మధ్య మధ్యలో వస్తూ ఉంటానులే అన్నాడు రవి. పోనీ ఇల్లద్దెకిచ్చేసి మాతో రామ్మా నువ్వు కూడాను అన్నాడు వాసు. పాపం మామయ్య గారు జ్ఞాపకాలున్న ఇంట్లోంచి ఆవిడ ఎలా వస్తారండి, మీరు మరీను, మనమే వచ్చి వెళ్తూ ఉందాం, ఏమంటారు? వేరే ఊరు పారిపోవడం లేదు కదండి మనం అంది కోడలు స్వప్న. అప్పటికీ మౌనమే సమాధానంగా ఉండిపోయాను. ఎంత గంభీరంగా ఉండాలనుకున్నానో అంత బేలనై మంచాన పడ్డాను. అయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి నా ఆత్మాభిమానం అడ్డొచ్చింది. పని మనిషి లక్ష్మి సొంత కూతురులా చేసింది సేవలు. దాని రుణం తీర్చుకోలేను. జ్ఞాపకాల తుట్టె కదిలి గుండెలోని నరాలను కొరికేస్తుంటే అప్రయత్నంగానే నాలో నీరసం ఆవహించింది. నడకలో ఉత్సాహమూ తగ్గింది. నెమ్మదిగా నడుస్తూ వచ్చి రావి చెట్టు కిందున్న అరుగు మీద కూర్చున్నాను. చేతికర్రని అలా పక్కగా ఉన్న చెట్టు కానించి పెడుతుంటే కనిపించింది ఆవిడ. తన వైపు చూస్తున్న నన్ను చూసి ఇబ్బందిగా నవ్వింది. అంత పెద్దావిడ నవ్వుతుంటే నాకు నవ్వులో సిగ్గు మొహమాటము కనిపించాయి. అయితే ఆ సిగ్గులో అర్థం వేరు, ఏదో తప్పు చేస్తున్న భావన.
ఎందుకలా నవ్వింది? మరోసారి ఆవిడ మొహంలోకి చూశాను. లేత నీలానికి ముదురు నీలం రంగంచున్న వెంకటగిరి జరీ చీర, మెడలో ఒంటిపేట బంగారు గొలుసు, ముత్యాల హారమును, చెవులకి రాళ్ల దుద్దులు, చేతులకి రెండేసి బంగారు గాజులు, పచ్చగా ఉంది. కళ్ళద్దాల చాటునున్న కళ్ళు ప్రశాంతంగా ఉన్నాయి. వయస్సులో ఆవిడ చాలా సౌందర్యవతి అనడానికి సాక్ష్యంలా ఆమె మేని మెరుపు అలాగే ఉంది. తెల్లగా ముగ్గుబుట్టలా ఉన్న జుట్టుకి బాగా నూనె రాసి గట్టిగా ముడేసింది. నా చూపులకి అటూ ఇటూ ఇబ్బందిగా కదిలి అంది, మా అబ్బాయి తీసుకొచ్చాడు, అరగంటలో వస్తానని ఎటో వెళ్ళాడు. ఆవిడ అలా చెప్పడంలో నాకేదో సంజాయిషీ కనిపించింది. ఒంటరిగా ఇక్కడ కూర్చున్నందుకు నేనేమన్నా అనుకుంటున్నానేమోనన్న సందేహం కలిగిందా అనిపించింది. మళ్ళీ అంది ఆవిడే కొంచెం సిగ్గుపడుతూ, నాకు ఈ ఊరు కొత్త, ఎప్పుడూ రాలేదు. పిల్లలు చాలాసార్లు రమ్మన్నారు. ఇలా పార్కులో కూర్చోవడం మరి ఏమిటోగా ఉంది నాకు. ఏమనాలో తెలియలేదు. ఏం పర్వాలేదండి అన్నాను. మీరు రోజూ వస్తారు కాబోలు, మా అబ్బాయి నన్ను కూడా కాసేపు నడవమ్మా అంటాడు. నా వల్ల కాలేదు బాబు, కాళ్ల నొప్పులు, పెద్దదాన్నయ్యాను కదా అందావిడ. ఎక్కడుంటారు మీరు అడిగాను. ఆవిడ మొహం నాకు బాగా కొత్త. ఇంతకాలంగా ఈ కాలనీలో ఉంటున్నా ఎప్పుడూ ఆవిడ్ని చూడలేదు. ఏ పేటో నాకు తెలీదు. మా అబ్బాయి దగ్గరికి వచ్చానమ్మా. ఆయన అదే నా దేవుడు పోయి 4 నెలలయ్యింది. మాది నర్సాపూరు. మా తమ్ముడు తీసుకొచ్చి అబ్బాయి దగ్గర దింపాడు. వీడికి పాపం లీవు దొరకలేదు ఆఫీసులో. ఓ, తండ్రి చనిపోతే తల్లిని దగ్గరకు తెచ్చుకోవడానికి లీవు దొరకలేదా కొడుక్కి? నాకెందుకో నమ్మబుద్ధి కాలేదు. నా కొడుకులు చాలాసార్లు వాళ్ళకి ఇష్టం లేనివి అవాయిడ్ చేయడానికి లీవు లేదని వంక పెట్టడం బాగా తెలుసు నాకు. పెద్దావిడ్ని చూస్తుంటే జాలేసింది. 80 దాటి ఉంటాయి. నడవలేని తల్లిని ఎంత దూరం నుంచి తీసుకొచ్చి ఇక్కడ వదిలేశాడో ఏమిటో. ఎంతసేపు అయింది మీరు ఇక్కడికొచ్చి అడిగాను. గంట దాటుతోందేమో అంది ఆవిడ. పరిసరాలను పరికిస్తూ మళ్ళీ అంది, ఏదో పనుంది, అది చూసుకుని అరగంటలో వచ్చేస్తానమ్మా, ఇక్కడే కూర్చో, ఇక్కడంతా ఉన్నారుగా, భయమేమీ లేదు అని చెప్పి వెళ్ళాడు. వస్తాళ్లేండి. గంట దాటుతోందా? అరగంటలో వస్తానని వెళ్ళాడా? విస్తుపోయాను. ఆవిడికి కొడుకు మీద ఎంత నమ్మకం.
నేను ఇలాగేగా నమ్మాను. కానీ ఏం జరిగింది? ప్రతి తల్లి తన పిల్లల్ని నమ్ముతూనే ఉంటుంది కాబోలు, గొర్రె కసాయివాణ్ణి నమ్మినట్టు. నాలో అనుమానం చిన్న మొక్క నుంచి మహావృక్షంగా మారడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఖచ్చితంగా తల్లిని ఇక్కడ వదిలేసి ఇంటికి వెళ్ళిపోయాడు. బలవంతంగా మేనమావ తెచ్చి తన దగ్గర వదిలేసినందుకు ఇలా వదిలించుకున్నాడు కాబోలు. అవ్వా, ఎంత దారుణం! బహుశా భార్య చెప్పుంటుంది, ఎక్కడైనా వదిలేసి రండి ఈ ముసల్దాన్ని, ఈవిడికి సేవలు నేను చేయలేను అని. భార్య మాట జవదాటక తల్లినిక్కడ ఈ పార్కులో వదిలేశాడు. అమ్మో, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. నాకు సొంత ఇల్లంటూ ఉంది కాబట్టి నా కొడుకులు వాళ్లే వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ ఇళ్లల్లో ఉండి ఉంటే నా బతుకు కూడా ఈవిడ బతుకులాగే. అయ్యయ్యో, దేవుడు కరుణామయుడు. మీకు పిల్లలెంతమందమ్మా? ఆవిడ అడిగింది. నేను సమాధానం చెప్పకుండా ఎదురడిగా, మీకు? నాకిద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. అమ్మాయిలు ముగ్గురు అమెరికా వెళ్ళారు. మా చిన్నాడు బెంగళూరు, పెద్దాడు ఇదిగో ఇక్కడ హైదరాబాదు. అదేదో కంపెనీలో పెద్ద ఆఫీసరే మావాడు. కోడలు ఉద్యోగమే. వాళ్ళకిద్దరు పిల్లలు, అందరికీ ఇద్దరేసి పిల్లలు. ఏదో ఆ భగవంతుడి దయ వల్ల అంతా బాగున్నారు తల్లి. ఆవిడ మాటల్లో నిశ్చింత. అదృష్టవంతురాలు అనుకున్నా. వెంటనే అనిపించింది, ఏం అదృష్టం, నాలాగే ఆవిడ అనుకుంటోంది కాబోలు. ఇప్పుడు తెలుస్తుంది, తెలివైన కొడుకు ఊరు కాని ఊరిలో ఏమీ తెలియని తల్లిని, నడవలేని తల్లిని ఇలా వదిలేసి వెళ్ళిపోవడం అంటే అతని తెలివితేటలకి శభాషణాలనిపిస్తోంది. నా కొడుకుల కన్నా రెండాకులు ఎక్కువే చదివినట్టున్నారు. ఓహ్, గొప్ప నటుడు కాబోలు. పాపం, ఈవిడెక్కడికి వెళ్తుంది ఇప్పుడు? ఏం చేస్తుంది? ఇప్పటికే 7 దాటుతోంది. కొడుకుండే ఏరియా కూడా తెలీదు పాపం. నేనేమైనా సహాయం చేయగలనా? నాకు ఇల్లుంది, నా పెన్షను ఆయన పెన్షను కలిపి నెలకి బాగానే వస్తుంది. ఆర్థికంగా నాకే ఇబ్బంది లేదు. ఒకరికొకరు తోడుగా ఉండొచ్చు. నాతో తీసుకెళ్ళిపోతే? నిజమే, అలవాటు లేని ఒంటరితనం నరకంలా అనిపిస్తోంది. నే తీసుకెళ్తానంటే వస్తుందో? ఆహా, నా కొడుకు వస్తాడు తీసుకెళ్తాడు అని ఇలాగే ఎదురుచూస్తూ ఇక్కడే కూర్చుంటుందో? ఎంతసేపు కూర్చుంటుంది? అప్పుడే రాత్రి అవుతోంది. పార్క్ వాచ్మ్యాన్ ఇంకో అరగంటలో అందరినీ వెళ్ళిపోమని చెప్పి గేటు మూస్తాడు. అప్పుడెక్కడికి వెళ్తుంది? ఈవిడికి చెప్పేయాలి, పిచ్చి తల్లి నీ కొడుకు రాడమ్మా అని. నమ్ముతుందా? నమ్మకేం చేస్తుంది? ఇవాళ కాకపోతే రేపైనా ఈ రాత్రంతా ఫుట్పాత్ మీద గడిపాకైనా నమ్మాలి. తీరా నేనింత జాలిపడి సాయం చేశాక ఏం జరుగుతుందో, ఆవిడ ఎలాంటిదో ఏమిటో. ఎలాంటిదైనా తోటి స్త్రీ, పైగా ఇలా ఊరుగాని ఊళ్ళో ఒంటరిగా వదిలేసి వెళ్ళడానికి నాకెందుకో మనసొప్పటం లేదు. కొడుకు కసాయివాడు, వృద్ధురాలైన తల్లి, పాతదైన ఫర్నిచరు అంతా ఒకటే వాడి దృష్టిలో. అందుకే టీవీ, ఫ్రిడ్జు పారేసినట్టు తల్లిని కూడా ఈ పార్కులో పడేసి వెళ్ళాడు. ఎన్ని వార్తలు చూడటం లేదు. వృద్ధురాలైన తల్లిని చెత్త కుండీల దగ్గర అక్కడ ఇక్కడ వదిలేసి వెళ్లే కొడుకుల గురించి. ఈవిడ కొడుకు కొంచెం పెద్ద మనిషి కాబోలు పార్కులో వదిలాడు. అవును, ఈ పార్కుకి చాలామంది వస్తూ ఉంటారు. ఎవరో ఒకళ్ళకి ఈవిడ అవసరం ఉండే ఉంటుంది. అలా ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళిపోతారని ఆశించినట్టున్నాడు. కానీ ఎవరు తీసుకెళ్తారు? కనీసం ఓ 20 ఏళ్ళు తక్కువ ఉండి నాలా 50ల్లో ఉండుంటే కాస్త ఇంట్లో వంట వార్పు చేస్తుందనైనా తీసుకెళ్లేవారు. ఈవిడని ఈ వయసులో ఎవరు తీసుకెళ్తారు? సొంత పిల్లలకే పనికిరాని ఈ స్త్రీ పరాయి వాళ్ళకెవరికి పనికొస్తుందిట? పోనీ ఈవిడ్ని ఏదన్నా వృద్ధాశ్రమానికి అప్పగించేస్తేనో? సన్నగా మూలుగుతూ రోడ్డు చివరిదాకా ఆశగా ఎదురుచూస్తున్న ఆమెను చూస్తుంటే గుండె తరుక్కుపోయింది. నెమ్మదిగా సూర్యుణ్ణి తరిమేస్తూ చీకటి ఆక్రమించింది. గాలిలో చల్లదనం మరింత పెరిగింది. ఒక్కొక్కటే స్ట్రీట్ లైట్స్ వెలగడం మొదలుపెట్టాయి. పార్కులో జనం నెమ్మదిగా ఇంటి ముఖం పట్టారేమో, బాగా పల్చబడ్డారు. ఆవిడ తల తిప్పి రోడ్డు వైపు చూస్తూ అంది, చీకటి పడింది, ఎక్కడికెళ్ళాడో? అసలే ఈ పట్నంలో మోసాలెక్కువట. మనుషులు కూడా ముందు వెనక చూసుకోకుండా బళ్ళు నడుపుతారట. పిచ్చి తండ్రి, జాగ్రత్తగా వస్తే అదే చాలు బాబు. ఆవిడ స్వరంలో ఆదుర్ద, కొడుకు క్షేమం పట్ల ఆందోళన, మాతృప్రేమ. అరగంటలో వస్తానని వెళ్ళిన కొడుకు తనని మోసం చేసి వెళ్ళినా ఆ తల్లి హృదయం అతను ఎలా ఉన్నాడో అని ఆరాటపడుతోందే కాని కొడుకు తనని మోసం చేసి వెళ్ళాడేమోనని అనుకోవడం లేదు. ఆవిడ అమాయకత్వానికి జాలేసింది. చాలా రోజుల తర్వాత నడిచానేమో, నా కాళ్ల నొప్పి మొదలయింది. నీరసం వచ్చేస్తోంది. కొంచెం చీదరగా కూడా ఉంది. ఇంటికెళ్ళి స్నానం చేసి ఇంత తిని పడుకోవాలి. మరి పెద్దావిడిని వదిలేసి వెళ్ళడానికి మనస్కరించడం లేదు. ఇంకెవరైనా చుట్టాలున్నారేమో, కొడుకు ఫోన్ నంబరు తెలుసో లేదో. ఏమండి, మీ అబ్బాయి ఫోన్ నంబర్ ఉందా మీ దగ్గర? అడిగాను. లేదమ్మా, నాకేం తెలుస్తాయి అవన్నీను. వాడే వస్తాడుగా. ఎవరైనా స్నేహితులు కలిశారో ఏమో, ఏదన్నా ఇబ్బందే వచ్చిందో. వస్తాడమ్మా, వాడు వస్తాడు.
ఆవిడ స్వరం దృఢంగా పలికింది. లైట్ల వెలుగులో ఆ కళ్లద్దాల చాటున ఉన్న కళ్లల్లో మెరుస్తున్న విశ్వాసం చూస్తుంటే, ఓ తల్లి, ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్ము, కానీ ఈ వయస్సులో కొడుకుల్ని నమ్మకు అని అరవాలనిపించింది. అప్రయత్నంగా అన్నాను, వస్తాడా? మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళాడు, తప్పు కాదు? చటుక్కుని అందావిడ. వాడి వెనకాల నేనెక్కడికి వెళ్ళగలనమ్మా మరి? వాడేదో పని మీద వెళ్ళాడు, వస్తాడు, తప్పకుండా వస్తాడు, కాస్త అటు ఇటు అంతే. గొర్రె కసాయి వాణ్ణే నమ్ముతుంది. తల్లి తన పిల్లలు ఎలాంటి వాళ్ళైనా పిల్లల్నే నమ్ముతుంది. రాడు ఆ కొడుకు రాడు, నా అంతరాత్మ ఘోషిస్తోంది. నాకింక చేతకావడం లేదు, వెళ్ళాలి. నెమ్మదిగా అన్నాను చేత్తో చూపిస్తూ, మా ఇల్లు అదిగో అదేను. నా ఆరోగ్యం బాగోలేదండి, నేను వెళ్తున్నాను. కానీ మరి మీరు ఒక్కరే ఇక్కడ. అబ్బే నాకేం భయం లేదు, నువ్వు వెళ్ళమ్మా, నాకోసం నువ్వెందుకు కూర్చోవడం పాపం. ఆవిడికి కొడుకు మీద నమ్మకంతో పాటు ఆత్మవిశ్వాసం కూడా బాగా ఎక్కువ అనిపించింది. నెమ్మదిగా కర్రపుచ్చుకున్నాను. నా మనస్సు లేవడానికి అంగీకరించడం లేదు. కొడుకు చేతిలో మోసపోయిన ఈ తల్లిని ఇలా ఒంటరిగా వదిలి ఎలా వెళ్ళను? నేను ఒక తల్లినే. నా కొడుకు ఇలా మోసం చేయకపోయినా మరోలా చేశాడు. ఆ బాధ ఏమిటో నాకు తెలుసు. ఆవిడ వయస్సులో లేకపోవచ్చు. ఆవిడిక్కడే ఇలాగే కూర్చునుంటే తెల్లారేసరికి ఈ పార్కులో ఇక్కడ ఈవిడ శవంగా పడి ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. తలుచుకుంటూ వణికిపోయాను. ఆవిడ్ని బలవంతంగానైనా తీసుకెళ్లాలనిపించింది. ఓ పని చేయండి, నా నోట్లో మాట నోట్లో ఉండగానే పార్కు గేట్లోంచి వడివడిగా వస్తూ ఓ ఆకారం కనిపించింది. తెల్ల పైజామా, లాల్చి, దృఢమైన పర్సనాలిటీ. అడుగో వచ్చాడు. ఆవిడ స్వరంలో ఉత్సాహం. వేధవా ట్రాఫిక్ అమ్మా, ఎంత ట్రాఫిక్ అంటే అరగంట చిక్కుకుపోయాను బాబోయ్. పద్మవ్యూహంలోంచి వచ్చినట్టుగా ఉందనుకో. ఎంత టెన్షన్ పడ్డానో, నిన్నొక్కదాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళాను, చీకటి పడిపోయింది. అబ్బబ్బబ్బా, పదమ్మా పద, మిరపకాయ బజ్జీలు తెచ్చానమ్మా, కారులో ఉన్నాయి, తిందువు గాని పద. ఒరేయ్, ఈవిడ పాపం నాకు తోడుగా ఉన్నారా, నేను కంగారు పడ్డానురా, నీకేం ఇబ్బంది వచ్చిందోనని. అలా ఆవిడ ప్రేమగా అంటూ నెమ్మదిగా లేవబోతుంటే అలాగా అంటూ నా వైపు కృతజ్ఞతగా చూస్తూ ఆవిడ రెండు భుజాలు పట్టుకుని పసిపిల్లని లేపినట్టు లేపి ఎంతో శ్రద్ధగా భక్తిగా తీసుకెళ్తున్న ఆ కొడుకుని పల్చని కన్నీటి తెరల మధ్య నుంచి చూస్తూ ఉండిపోయాను. విసురుగా వీచిన ఓ గాలి అల నా వీపు మీద చెళ్ళున చెరిచి హేళనగా నవ్వింది.
Vasanthavallariలో సీనియర్ కథారచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన కథ కొడుకు విన్నారు. ఈ కథ స్వాతి మాసపత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.